మరి ఘోరాతి ఘోరంగా ఏదైనా. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున చూసుకున్నట్లయితే మచిలీపట్నం కార్పొరేషన్ పరిధిలో 1వ డివిజన్ హౌసింగ్ బోర్డు కాలనీ పూర్తిగా గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఎంత కనీసం గడ్డి కూడా తీయలేని పరిస్థితి ఏర్పడింది. అనేక మంది కాలనీ వాసులు ఆహ్లాదం కోసం, వాకింగ్ కోసం వస్తుంటారు. వారికి సరైన వసతులు కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గత ప్రభుత్వంలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. ఈ విధంగా మరి రాబోయే రోజుల్లో మేము 1వ వార్డు ఇన్ఛార్జిగా నేను ఈ కాలనీని అభివృద్ధి పదంలో అభివృద్ధి చేస్తామని, మొక్కలు కానీ అవన్నీ క్లీన్ అండ్ గ్రీన్ కూడా ఏర్పాటు చేస్తామని, అలాగే కొత్త హౌసింగ్ బోర్డు కాలనీ పార్క్ కూడా చుట్టూ ప్రహరీ అయితే కట్టారు కానీ దానికి మట్టి బరంతు తోలలేదు, ఏమీ లేదు. దాని పార్కు గోడ వరకు అట్టు పెట్టారు. దాన్ని కూడా అభివృద్ధి పదంలో లేదు ఇప్పటి వరకు కూడా. దాన్ని కూడా మంత్రి కొల్లు రవీంద్ర గారు, అలాగే పార్లమెంటు సభ్యులు బాలశౌరి గారు ఆశీస్సులతో ఈ పార్కుల్ని, రెండు పార్కు, కొత్త హౌసింగ్ బోర్డు కాలనీ, పాత హౌసింగ్ బోర్డు కాలనీ పార్కుల్ని అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.